తిరునాళ్లు ప్రజలు ఆనందంగా జరుపుకునే వాతావరణం మన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ. దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో సోమవారం రాత్రి ప్రసన్నాంజనేయ స్వామి తిరునాల మహోత్సవంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ, డాక్టర్ కడియాల లలిత్సాగర్ దంపతులు పాల్గొని రాజంపల్లి గ్రామ టీడీపీ నాయకులు మరియు కుంచేపల్లి గ్రామ టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలపై ప్రసంగించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ప్రజలు మన కూటమి ప్రభుత్వ పది నెలల పాలనలో ఆనందంగా స్వేచ్ఛగా జీవిస్తున్నారన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయని తెలిపారు. ఎలాంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా గ్రామాలలో మంచి వాతావరణం నెలకొందన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో విధులు వినాశకర చర్యలు వర్గ వైశాల్యాలు కులమతాల విద్వేషాలతో రాష్ట్రం రగిలిపోయిందన్నారు. అందుకు భిన్నంగా మన ప్రియతమ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. అదే స్ఫూర్తితో దర్శి ప్రాంతంలో అభివృద్ధి వైపు మన నడక ప్రారంభమైంది. ఐదేళ్ల నిర్లక్ష్యంగా వదిలేసిన ప్రాజెక్టులను ముందుకు తీసుకువెళుతూ అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగిస్తూ పల్లెల్లో ప్రగతి కోసం నిరంతరం కృషి జరుగుతుందని అన్నారు. దర్శి నియోజకవర్గం అంటే ఆషామాషీ నియోజకవర్గం కాదు. అన్నీ తెలుసుకొని అన్నిటికీ సిద్ధపడి రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు దర్శి నియోజకవర్గ ప్రజలతో ప్రయాణం కొనసాగించాలని నిర్ణయించుకునే రావటం జరిగినది. కావున మీ అందరి సహకారంతో దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి వివరించారు.
పాటు పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మనం చూస్తున్నాము, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి.